అప్పుడు మళ్ళీ పూలు అంటే
పోతాయి, ఇదికి పోతాయి.
పూలు అంటే వస్తాయి.
మరి అంత భయం ఉన్నదని ఎందుకు చెప్పిన మాట వినవు?
జేజీ, ఆదివారం నూనె పెట్టుకోవచ్చా జేజీ?
పెట్టుకోకూడదు.
చెప్పారమ్మా, ఆ చెప్పిన వాళ్ళు నీది చిడిచిదన్ను.
యా.
మరి టీవీలో చెప్పారు కదా, టీవీలో చెప్పిన వాళ్ళు నీది.
సరస్వతి కూడా చెప్పింది మరి.
నువ్వు పెట్టుకున్నావే.
మరి పెట్టుకున్నా.
అది మే లసా, అది తీసుకురా.
నన్ను కూడా అడుగు మళ్ళా. పెట్టుకోకూడదు.
ఆడ కూర్చో ఇంకా. నేను మే నాకు ఏదైనా ఇటుక పెళ్ళ ఒకటి తెచ్చి మే.
కాళ్ళు ఇరగ్గొట్టు ఒకేసారి.
ఇసురుతో నాకు నిజంగా ఈ పిల్ల చాలా ఓవర్ ఎక్కువైంది.
ఆమె చెప్పింది.
బాగా కనకాంబరం మొలకలన్నీ బాగా. Hi, hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. ఏంటి లొకేషన్ అంతా కొత్తగా ఉంది, ఎక్కడ వెళ్ళిందని అనుకుంటున్నారా? మేమైతే వేరే ఊరికైతే వచ్చేసామండి ఫంక్షన్కి అనేసి. నిన్న ఒక ఫంక్షన్ అయిపోయింది, ఈరోజు మళ్ళీ వేరే ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఎవరెవరు వచ్చారో చూపించు మా అందరినీ.
మా జేజీ, మా అత్త, మా పెద్దమ్మ, మా చెల్లి.
చెప్తాను ఉండు.
ఆ?
యా ఊరికి వచ్చినాం?
యా ఊరికి వచ్చినాను జేజీ?
పెద్ద కడబూరాను.
పెద్దగడపూర్ అంట.
పెద్ద కడుబూరు.
పెద్దగడబూరా.
అదేలే. పెద్ద కడబూరు.
వీళ్ళు ఏమైతారు జేజీ అని అడుగు.
నీకు ఈడ ఏమైతారు జేజీ?
వీళ్ళు ఏమైతారు?
వీళ్ళు ఏమైతారు?
బిడ్డ. మనమరాలు.
అక్క బిడ్డ, అక్క బిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చినాము అని చెప్పు. జేజి వాళ్ళ
జేజీ వాళ్ళ అక్క బిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చిన.
వెనక్కి పో, వెనక్కి.
ఏంది పెద్దమ్మ?
లోపల పోయి.
హోమ్ టూర్ లాగా అంతా.
ఒరే, గేట్ ఎందుకు కొట్టుకునే అట్లా?
ఇది మా అత్త వాళ్ళ ఇండ్లని వీడియో తీయి.
ఇప్పుడైతే మేము సాయంకాలం 6 బయట కూర్చున్నాము. కూర్చొని తలలు దువ్వుకుంటా ఉన్నాం అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఇదంతా వాతావరణం, పల్లెటూరు వాతావరణం మొత్తం చాలా కూల్గా ఉంది. ఆ గార్డెన్ కూడా చూపించు సాయి.
మన చెట్టు.
ఇప్పుడు దీని గురించి లాస్యకు తిట్లు అనేది.
సో ఇది ఫ్రెండ్స్ చూడండి, అట్లాగే ఇంట్లో అంతా చూపించు.
యమ్మ, పూలు చూడు ఎన్నట్టున్నాయి.
ఈ పాప కోడలు.
జీ.
వాళ్ళ అమ్మ. అమ్మ.
పూలు చూడండి ఫ్రెండ్స్, ఎన్నట్టు ఉన్నాయో. అవు పూలది ఆడిపోయింది జేజీ. నేను తీసుకోలే, నేను తీసుకోలే జేజీ.
కుడుతుందిలే.
రా, రా, కాదు, ఈడ తీస్తుంది.
ఎక్కడరా? అవుట్లా ఆమె తీసుకోవాలమ్మ, కుడుతుంటే అప్పుడు అత్తని అత్త
దత్త.
బాగుందిలే.
అత్త కుడుతుంది కదా వీడియోని.
మా.
ఇంకెన్నిసార్లు చెప్పాలా? నేను దాన్ని చెప్పినా కదా.
అత్తలు బాగా నేర్చుకున్నారు, అందరూ అట్లే కుడతారు. రా రా.
నీకు రాదా?
ఫ్రెండ్స్ వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, మిరపకాయల కోసం దొంగతనం పోయినారు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ దొరికితే అక్కడ ఆపండి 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 అంటున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అయితే మిరపకాయలు. ఇక్కడైతే మా పెద్దమ్మ,
నారా నాయన రా సైకో సైకోరా.
అక్కడ మా అక్క. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎర్రగా ఉన్నాయో. పదండి ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళిపోదాం, వాళ్ళు వస్తారు.
అన్ని ఒకటే చోట కలపన్నారబ్బా.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు వస్తున్నారు. దొంగ దొంగ.